యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధిలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ ఆశ్రమంలో ఒక మహత్తర కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. తెలంగాణ వైతాళికులుగా, వేదశాస్త్ర పండితులుగా, వేద ధర్మాన్ని తెలంగాణ రాష్ట్రంలో నాటి హైదరాబాద్ సంస్థానంలో లుప్తమైన వేద ధర్మాన్ని పునరుజ్జీవింపజేయడానికి మహోన్నతమైనటువంటి కృషి చేసి ఇవాళ ఎందరో వేద విద్వాంసులను సమాజానికి అందించిన మహనీయ మూర్తి వేదశాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. వారి శతజయంతి మహోత్సవాల సందర్భంగా వారి స్వగ్రామమైన వారు వేద పాఠశాల ప్రారంభించిన అనేక దశాబ్దాల పాటు వేద విద్యను అందించిన శివంపేట గ్రామంలో వారి కుమారులైనటువంటి వేదశాస్త్ర పండితులు, విద్యాశాఖ పూర్వ సంచాలకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఆ మహనీయమూర్తి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంతి ఉత్సవాలకు అంకురార్పణ చేసుకున్నాం. ఈ సంవత్సరమంతా శతజయంతి సంవత్సరం కనుక ఒక్కొక్క నెలలో ఒక్కొక్క చోట శిష్య పరివారం చేత వైభవంగా గురువుగారి చరణ పూజ, అదేవిధంగా విశేష అర్చన పూజలు నిర్వహించుకొని వారిని శతజయంతి వత్సర సభగా సంస్మరించుకుంటూ ఉన్నాం. నిజామాబాదులో, కరీంనగర్లో, చుంచనకోటలో, పట్లూరులో, కాశీనగరంలో అనేక చోట్ల గురువుగారి శతజయంతి వత్సర సభలు జరిగాయి. భవిష్యత్తులో భాగ్యనగరంలో జరగబోతూ ఉన్నాయి. ప్రధానంగా సమాపనోత్సవం మార్చి 14, 15 తేదీల్లో రవీంద్ర భారతిలో అత్యంత వైభవంగా శతజయంత్యుత్సవ సభను జరుపుకోబోతూ ఉన్నాం. ఈ ప్రస్థానంలో ఇవాళ వారి శిష్యులు, వారి వద్ద వేద విద్యను అభ్యసించిన శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రధాన పురోహితులైన గౌరీభట్ల సత్యనారాయణ శర్మ గారి నేతృత్వంలో ఈ శతజయంతి వత్సర సభను ఈ ఆశ్రమంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ ఆశ్రమంలో యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధిలో నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇవాల్టి ఈ సభకు విశిష్ట అతిథులుగా యాదాద్రి దేవస్థానం ఆస్థాన వేద విద్వాంసులు వేద విద్వన్మణి బ్రహ్మశ్రీ కొత్తూరు శ్రీనివాస్ శర్మ గారిని, ఆస్థాన పంచాంగకర్త సిద్ధాంత్రి శ్రీమాన్ సంపత్ కుమార కృష్ణమాచార్య గారులను, వారు తెలంగాణ విద్వత్సభ ఉపాధ్యక్షులు కూడా, వీరిరువురిని కూడా అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంత్యుత్సవ గౌరవ అధ్యక్షులు, మనల్ని కూడా ఈ ఉత్సవాలు గురుస్మరణతో కార్యక్రమాలు దిగ్విజయంగా చేయడానికి మనల్ని కూడా మనందరికీ మార్గదర్శనం చేస్తున్న బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి ఈ యాదగిరిగుట్ట శిష్య పరివారం ప్రధానంగా ఈనాటి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి అద్భుతంగా మనల్ని ఈ గురు పూజలో పాల్గొనేటట్టు చేసిన గౌరీభట్ట సత్యనారాయణ శర్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. పెద్దలు, విఖ్యాత పండితులు, సంస్కృతాంధ్ర పండితులు, పౌరాణికులు, అభినవ శుక, జగద్గురు భారతీతీర్థ మహాస్వామి వారి పురస్కార గ్రహీత, ఉభయ తెలుగు రాష్ట్రాలు గర్వించదగ్గ విద్వన్మణి బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాం. తెలంగాణ విద్వత్సభ కార్యదర్శి, విఖ్యాత జ్యోతిర్విద్వాంసులు బ్రహ్మశ్రీ దివ్యజ్ఞాన సిద్ధాంతి గారిని కూడా వేదిక మీదికి సవినయంగా సప్రమేయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ దివ్యజ్ఞాన సిద్ధాంతి గారు రండి. వేద విద్వాంసులు శ్రీ వేలేటి సిద్ధిరామ శర్మ గారిని, అదేవిధంగా శ్రీ ఈ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు వేద విద్యాలయాన్ని స్థాపించి నిర్వహిస్తే వారికి మనందరికీ ఆ పాఠశాల ఆచార్యులుగా వేద భిక్ష పెట్టినటువంటి గురువుగారు పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారైతే, బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం పొంది కాశీలో బ్రహ్మస్వభవనం అనే ఒక ట్రస్టును స్థాపించి మమ్మల్ని అందరినీ ఆ సేవలో పునీతులు చేస్తున్న వారి పుత్రులు, పూర్వాశ్రమ పుత్రులు మాడుగుల పురుషోత్తమ శర్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దివ్యజ్ఞాన సిద్ధాంతి గారు రండి. ఈనాటి ఈ యాదగిరిగుట్టలో అద్వితీయంగా నిర్వహించుకుంటున్న శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంత్యుత్సవ సభకు మిగతా సభల కన్నా ఒక విశేషం ఉంది. ఎందుకంటే నవనారసింహ క్షేత్రాల్లో విఖ్యాతమైన అత్యంత మహిమాన్వితమైన మనందరికీ ఇలవేలిపోయినటువంటి నరసింహస్వామి వారి సన్నిధిలో ఉదయం అందరికీ పంచనారసింహ క్షేత్రాల్లో విశేషమైన ఈ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో శతజయంత్యుత్సవానికి ఇచ్చేసినటువంటి విద్వన్మూర్తులందరూ వేదపారాయణం, ఉపనిషత్ పారాయణం స్వామివారి క్షేత్ర సన్నిధిలో పారాయణం చేసే భాగ్యం కలిగింది. అందరికీ కూడా చాలా సమున్నతమైన గౌరవంతో స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం కూడా కలిగింది. అందుకు సత్యనారాయణ శర్మ గారికి శతజయంత్యుత్సవ కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఎంతో మధురానుభూతిని, ఒక అద్భుతమైనటువంటి స్మృతినిగా మనందరికీ కూడా చిరకాలంగా గుర్తుండే ఈ కార్యక్రమం. ఈనాటి ఈ కార్యక్రమంలో స్వాగత గీతంతో ఈ కార్యక్రమాన్ని ఆరంభించవలసిందిగా చిరంజీవి వాసుదేవ శర్మ.
రసనాంచలమున నటనమాడు మా సరస్వతి, రసనాంచలమున నటనమాడు మా సరస్వతి, భువనగతి అనురాగమతి రసనాంచలమున నటనమాడు మా సరస్వతి. రసిక భావ విధులు ఔరౌరాయణ, రసిక భావ విధులు ఔరౌరాయణ, రసధునులొలికించుమా సంగీత సాహితీ రసాకృతి, రసధునులొలికించుమా సంగీత సాహితీ రసాకృతి, రసనాంచలమున నటనమాడుమా సరస్వతి.
నీ కరుణాసుధ వర్షింపక వాల్మీకి రామ కథ రచించెనా. నీ కరుణాసుధ వర్షింపక వాల్మీకి రామ కథ రచించెనా. ఏక వికలము గలములేవి మేలనా, ఏక వికలము గలములేవి మేలనా, నీ కటాక్షమే లేక సాగునా, నీ కటాక్షమే లేక సాగునా. ఓ కళామయి నీ సరియవరి లోకత్రయ విజయ మొసగ బిరాన, ఓ కళామయి నీ సరియవరి లోకత్రయ విజయ మొసగ బిరాన. శ్రీకరముగ దీవింపు మోజనని, శ్రీకరముగ దీవింపు మోజనని, శ్రితరక్షకి లక్ష్మీపతి పాలిని రసనాంచలమున నటనమాడు మా సరస్వతి. భువనగతి అనురాగమతి రసనాంచలమున నటనమాడుమా అమ్మా. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్.
గురువుగారు మాడుగుల మాణిక్య సోమయాజులు గారి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి వారి స్వగ్రామమైన పట్లూరుతో పాటుగా స్థితప్రజ్ఞ యోగిగా పేరుగాంచిన అఖండానంద సరస్వతి స్వామివారు స్థాపించిన సీతారామాశ్రమంలో కూడా ఇటీవలే మనం స్వామివారి యొక్క 120వ జయంత్యుత్సవాల సందర్భంగా ఆ స్వామివారికి ఆశ్రమానికి మన గురువుగారికి ఆశ్రమానికి అవినాభావ సంబంధం ఉన్నటువంటి అక్కడ కూడా మన గురువుగారి శతజయంతి సభను కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నాం. ఇంకా భవిష్యత్తులో పాండురంగాశ్రమంలోనూ ఇంకా అనేక చోట్ల మనం స్వామివారి బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంతి సభలను మార్చి దాకా నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ సందర్భంగా శ్రీ లలితామృత శర్మ గారిని ఒక పద్యరత్నంతో శంఖం రెడీ.
శిలలం పాటవ శక్తివై, శిలలం పాటవ శక్తివై, తనువులల్ చిచ్చక్తివై, తల్లిరో జలమందు ద్రవశక్తివై, పవనులల్ స్పందక్రియాశక్తివై, జ్వలనం బందున దాహశక్తివై, ఈ జీవన్ముక్త చిత్తములందు అలగు జ్ఞాన సుఖాత్మవై అలరు మదంబా రాజరాజేశ్వరి మదంబా రాజరాజేశ్వరి జగదంబ విశ్వపాలిని మాతాకి.
బ్రహ్మశ్రీ లలితాపతి శర్మ గారికి ధన్యవాదాలు. గంటి నగేష్ శర్మ గారి శంఖానాదంతో సభా కార్యక్రమం ఆరంభమవుతుంది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే.
ధన్యవాదాలు. నూటికో కోటికో ఒక్కరు ఎక్కడో ఎప్పుడో పుడతారు, ఓ మహాకవి వాక్యం. అలాంటి మహనీయమూర్తి కారణజన్ములు బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు.
వారి సంతానంగా జన్మించడం కూడా పూర్వజన్మ సుకృతం, వారి శిష్యులు అవ్వడం మరింత సుకృతం. అలాంటి శిష్యులు, సంతానం, పరివారం అంతా కలిసి ఈ సంవత్సరాంతం మహాసభలను, శతజయంతి సభలను అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించుకోవడం అది చాలా విశేషమైనటువంటి సందర్భం. శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు తెలంగాణ వైతాళికులు అని మనం ప్రస్తుతించుకుంటున్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో, ఇంకా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో వైతాళికులు అని ఎవరినంటామంటే తమ జీవితాన్ని సమాజం కోసం ధారపోసి అందరికన్నా మిన్నగా ఒక ప్రాముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి జన్మ సాఫల్యమయ్యేట్టు, జన్మ చరితార్థమయ్యేటట్టు ఆచంద్ర తారార్కం గుర్తుంచుకునే పనులు ఎవరైతే చేస్తారో వారి ఆ ప్రాంత వైతాళికులుగా అంటాము. అలాంటి వైతాళికులు అనగల యోగ్యులైనటువంటి మహనీయమూర్తి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అటు ఉత్తర తెలంగాణలోను, దక్షిణ తెలంగాణలోను, పశ్చిమ తూర్పు తెలంగాణ ప్రాంతాల్లోనూ ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో అంతకు వేల సంవత్సరాల క్రితమే అగ్రహారాలు ఏర్పడి ఇక్కడ సోమయాగాలు జరిగాయి. ఎందరో విద్వన్మూర్తులు జన్మించారు. ఎంతో వేద విద్యకు ఇక్కడ గొప్పనైనటువంటి చరిత్ర కలిగి ఉంది అని మనం మన చరిత్రలో తెలుస్తుంది. ఎప్పుడైతే నైజాం కాలం తర్వాత, అంతకుముందు తురుష్కుర పాలన తర్వాత ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి తెలంగాణలో వేద ధర్మం కొంత లుప్తమైన తరుణంలో హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడడం, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించడం, అలాంటి ప్రాముఖ్యత కలిగిన ఈ ప్రాంతంలో మళ్ళీ వేద విద్యకు పునర్వైభవాన్ని కలిగించాలని ఆ మహనీయమూర్తి సంస్కృతాంధ్ర వ్యాకరణ పండితులుగా, ఆయుర్వేద పండితులుగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఎక్కడో ఒక కళాశాలలో ఉద్యోగం చేసుకుని అందరిలాగా జీవనం సాగించవచ్చు, తన పిల్లలకు అదే విధమైన ఉద్యోగాలు ఇప్పించవచ్చు. కానీ అట్లా ఆలోచించలే మహనీయుడు. మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా ఒక అద్భుతమైనటువంటి వేద పాఠశాలను ప్రారంభించాలి. మళ్ళీ వందలాది మంది వేద విద్యార్థుల ద్వారా, వారి శిష్య ప్రశిష్యుల ద్వారా ఈ ప్రాంతం వేద ధర్మంతో వైభవం పునర్వైభవాన్ని పొందాలన్న సంకల్పంతో వారు వేద పాఠశాలను ప్రారంభించడం, 5-6 బ్యాచుల్లో 100 మందికి పైగా అక్కడ వేద విద్యతో పాటు శాస్త్రం, అటు తర్వాత శృంగేరిలో కొంతమంది, మరికొన్ని ఆశ్రమాల్లో కొంతమంది వేద శాస్త్రాలను అధ్యయనం చేసి ఇవాళ అనేక మంది ప్రపంచవ్యాప్తంగా శాస్త్రుల విశ్వనాథి శిష్యులం మేము అని గర్వంగా సమున్నతంగా చెప్పుకునే విధంగా ఒక గొప్పనైనటువంటి ఈ సమాజంలో నిలిచి ఉన్నారంటే అది ఎంత వారు పెట్టిన భిక్షే. అలాంటి మహనీయుడి యొక్క శతజయంతి ఉత్సవాల సందర్భంగా మనం అందరము వారి మార్గదర్శనం కావాలి, వారి వల్ల సమాజంలో చైతన్యం రావాలి, వారి వల్ల ఇంకా చాలామంది ఈ ధర్మ పరిరక్షణలో, సనాతన ధర్మ పరిరక్షణలో, వేద విద్య పునరుద్ధరణలో పునరంకితం కావాలన్న సంకల్పానికే ఈ శతజయంతి సభలు. అందుకోసమే అన్ని ప్రాంతాల్లో మనం నిర్వహించుకుంటూ ఉన్నాము. శ్రీ శాస్త్రుల గుండయ్య శాస్త్రి అన్నపూర్ణమ్మల యొక్క తనయుడిగా మార్చి 4వ తేదీ 1926లో జన్మించినటువంటి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు 1949లో శివంపేట, మెదక్ జిల్లా నరసాపూర్ తాలూకా శివంపేటలో జన్మించిన ఈ మహానుభావుడు వారు సాహిత్య శిరోమణి 1949లో, హిందీ భూషణ 1953లో, ఆంధ్ర భాషా ప్రవీణ 1955లో, వేదాంత బీఓఎల్లో 1958లో, బీఓఎల్ వ్యాకరణ 1959లో, ఆయుర్వేదాచార్య 1965లో, కరపాత్రస్వామి శ్రీచరణుల నుండి పాదుకాంత దీక్ష 1978లో, ఇలా వారు బహుముఖ ప్రజ్ఞను ఆయా గురువుల వద్ద సాధించి మహోన్నతమైనటువంటి విఖ్యాతులైన వేదశాస్త్ర పండితులుగా వారు పేరెన్నికగాంచారు. అంతేకాకుండా వారు రాసిన అనేక రచనలు ఈ తరానికి వచ్చే తరానికి కూడా చిరకాలం గుర్తుండే పరిశోధనకు యోగ్యమైనటువంటి గ్రంథరాజాలు అవన్నీ. రాజోపచార పూజాకల్ప 1960లో, శోభకృత్ వత్సర క్షయాధి మాస మీమాంస 1963లో, శ్రీ వనదుర్గా సుప్రభాతం 1969లో, ఏడుపాయల వనదుర్గ గరుడగంగా మాహాత్మ్యం 1963లో, సాహిత్య మీమాంస 1970లో, విశ్వ సంస్కృత శతాబ్ద గ్రంథ ఆంధ్రరాజ్య విభాగ 1973లో, భేడ సంహిత చారిత్రకానుశీలనం రాజమానసోల్లాసం, ఆంధ్ర భాషా వివరణం, చారిత్రకానుశీలనం 1993లో, ఇవన్నీ వారు అందించినటువంటి గ్రంథరాజాలు. అంతేకాకుండా శ్రీరామ నవరాత్రోత్సవ కల్ప అనేటువంటి గ్రంథాన్ని వారి పరిష్కరణం కూడా చేశారు. ప్రధానంగా 1961లో పీల్ఖానాలో ఒక మహారుద్రయాగమని ఆనాడు అనేక దేశంలోని అనేక ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి వేద విద్వన్మూర్తుల సమక్షంలో జరిగిన ఆ యాగంలో వీరి ఆధ్వర్యంలో జరిగితే చివరి రోజున పూర్ణాహుతి కాగానే పండితులందరూ భాగ్యనగర వీధుల్లో వీరిని గజారోహణంతో సమున్నతంగా సత్కరించిన ఘట్టం తెలుగు చరిత్రలో ఒక మహా విద్వాంసుడికి దక్కిన అరుదైన అపురూపమైనటువంటి సత్కారం 1961లో వారికి దక్కింది. అంతేకాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఒక 60 ఏళ్ల క్రితం ఈ క్షయమాసం మీద చర్చ జరిగినప్పుడు అటు ఉత్తరాదిన కరపాత్ర స్వామివారు, దక్షిణాదిన శృంగేరి జగద్గురువులైనటువంటి అభినవ విద్యాతీర్థ స్వామివారు భారతదేశమంతా ఈ క్షయమాస నిర్ణయం చేయాలి అని అన్నప్పుడు దాదాపు ఒక 55 మంది సిద్ధాంతులుతో ఒక సభ ఏర్పాటైతే ఆ సభ మొత్తాన్ని సమన్వయం చేసి సభను సజావుగా సాగి శాస్త్రబద్ధంగా నిర్ణయం తీసుకునే బాధ్యతను ఈ ఇరువురు జగద్గురువులు మన శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారికి అప్పగించారు. ఆనాడు వారు 1963లో జరిగింది. ఆ సభలో క్షయమాస నిర్ణయాన్ని శోభకృతునామ సంవత్సరంలో దాదాపు ఒక 62 ఏళ్ల క్రితం వారు 2 రోజుల పాటు ఉద్దండులైనటువంటి శాస్త్ర పండితులు, సిద్ధాంతకర్తలు, పంచాంగకర్తలు, అందులో పూర్వ సిద్ధాంతులు అత్యధికులైతే దృక్సిద్ధాంతకర్తలు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారట. అందరినీ సమన్వయపరిచి ఆనాడు ఈ క్షయమాసాన్ని నిర్ణయం చేసి ఒక పుస్తకంగా ప్రచురించి ఆ పుస్తకంలో అభినవ విద్యాతీర్థ జగద్గురువులు శృంగేరి శారదాపీఠం, అదేవిధంగా కరపాత్ర స్వామి వారి యొక్క శ్రీముఖాలతో ఆ పుస్తకం ఆనాడే వచ్చిందంటే ఆనాడు ఇలాంటి ధర్మ నిర్ణయాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక్క ధార్మిక శాస్త్ర దిగ్గజం శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు మాత్రమే అని చెప్పడానికి ఈ సందర్భమే గీటురాయి. అంతేకాకుండా వారికి కనకాభిషేకం కూడా 1985లో జరిగింది. ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్తును అని ఆ గ్రామంలో స్థాపించి ఇక్కడున్న చాలామంది విద్వాంసులు అక్కడి నుంచి వారు పెట్టిన జ్ఞానభిక్ష వల్లే ఇవాళ పండితులుగా, శాస్త్ర పండితులుగా, విద్వన్మూర్తులుగా, పౌరాణికులుగా, అనేక ఆచార్యులుగా పేరెన్నిక గడించి ఉన్నారు. అంతేకాకుండా శంకరాద్వైత సంస్కృత పాఠశాలను 1982లో, ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యా పీఠం అనే సంస్థను 1971లో స్థాపించిన ఆ మహనీయమూర్తి 1985 మే 5వ తేదీన బ్రహ్మైక్యం చెందారు. అలాంటి మహానుభావుడు నిర్యాణమైనా వారి ఆనవాళ్ళు, వారి యొక్క వేద విద్య కోసం వారు చేసినటువంటి అపారమైనటువంటి కృషి, వారు అందించినటువంటి ఒక సంస్కారమైనటువంటి వారసత్వం ఈనాటికి కూడా వందలాది మంది వేద విద్వన్మూర్తుల రూపంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలామంది కూడా అదే భక్తి ప్రపత్తులతో గురువుగారి యొక్క బాటలో ఉంటూ ఇవాళ ఈ శతజయంతి వత్సర సభలో మనమంతా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం. అంతటి మహానుభావుడు కనుకనే వారు తెలంగాణ వైతాళికులు అన్నాం. ఇక్కడ ఉన్న శిష్యులకు రకరకాల అనుభవాలు ఉండవచ్చు, గురువు చేత రకరకాలైనటువంటి ఆ అనుభూతులు ఉండవచ్చు. కానీ జాతీయ స్థాయిలో ఆ మహానుభావుడి యొక్క గొప్పతనం ఏంటి, వారిని ఒక ఆయుర్వేద వైద్యుడిగా ఎలాంటి గొప్పతనం, ఒక వ్యాకరణ పండితుడిగా ఎలాంటి గొప్పతనం, ఒక శాస్త్ర పండితుడిగా ఎలాంటి గొప్పతనం, ఒక వేద ధర్మంలో నిష్ణాతుడిగా వాడి గొప్పతనం ఏంటి, అలా అన్ని విషయాలను రేఖామాత్రంగా స్మరించుకొని ఆ వైతాళికుణ్ణి మనం స్మరించుకోవడానికే ఈ సభను ఏర్పాటు చేశాం. ఈనాటి ఈ సభలో ప్రారంభోపన్యాసాన్ని అందించవలసిందిగా బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారిని కోరుతూ ఉన్నాను.